మీ నాన్నగారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఉన్నప్పుడైతే బాగా చూసుకున్నాడు, లేనప్పుడైతే బాగా చూసుకోలేడు.
ఏం పేరమ్మా?
నిహారిక.
నిహారిక. ఎన్నో క్లాసు?
ఫస్ట్.
ఫస్ట్ క్లాసా? మీ నాన్నగారి పేరేంటి?
రామకృష్ణ.
రామకృష్ణనా? బాగా చూసుకుంటారా నిన్ను? ఆ రోజు అసలు ఏం జరిగింది?
ఏం జరిగింది? కరెంట్ షాక్ కొట్టి చనిపోయింది. అంత ముంగల కూడా నాతో మాట్లాడాడు మా ఆయన. 6:22తో నాతో మాట్లాడి 6:24కు చనిపోయిందని చెప్పేశారు. ఇదేంటి ఇప్పుడే కదా మా ఆయన నాతో మాట్లాడింది, ఇప్పుడే కదా చేసింది ఫోన్ అని అన్న తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తే కరెంట్ షాక్తో చనిపోయి ఉన్నాడు మా ఆయన. ఏ రోజు ఇన్సూరెన్స్ వస్తుంది డబ్బులు అని చెప్పేసి నాయకులు అందరూ కలిపి పార్టీ ఆఫీస్లో సెటిల్మెంట్ పెట్టేసి 18 లక్షలు ఇన్సూరెన్స్ వస్తుంది ట్రాక్టర్కి అని చెప్పి మమ్మల్ని నమ్మించి మోసం చేశారు.
ఎవరమ్మా ఆ రోజు చెప్పింది మీకు?
కోగంటి బాబు గారు, ఎంపీటీసీ వాళ్ళు, టీడీపీ నాయకులు మోగులు వాళ్ళు ఆ రోజు మాట్లాడుకున్నది చెప్పారు. ఆ రోజు మేము లోపలికి కూడా వెళ్ళా, వాళ్ళే మాట్లాడి ఇలా వచ్చేసిద్ది అని చెప్పేసి చెప్పారు. తీరా ఇప్పుడు సంవత్సరం అయినా మాకు రూపాయి రాలేదు. అదేమంటే అది మెయింటెనెన్స్ ఖర్చులకు అని చెప్పేసి 1 లక్ష రూపాయలు మా అన్నయ్య అడిగితే 75,000 ఆతుకూరోళ్ళు, మోగులూరోళ్ళు 25,000 కలిపి 1,00,000 రూపాయలు ఇచ్చి దాని మీద ఒక వైట్ పేపర్ మీద నా చేత సంతకం చేయించుకొని అది మేము సంతకం చేయించుకున్న 100 రూపాయల స్టాంపుకు మార్చారు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం ఉంది, వాళ్ళు ఏదైనా మేమే చేద్దాం. అదే ఓసీ కాబట్టి వాళ్ళకి అలా ఉంది. మాకు బీసీ వాళ్ళకి మాకు న్యాయం జరగదా? మాకు ఎందుకు మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తున్నారు? మాకు ఎందుకు ఇలా అంటే మేము వాళ్ళ క్యాస్ట్ ఫీలింగ్ తీసి మమ్మల్ని ఏందులే వాళ్ళకి చేసేదన్న అన్యాయం చేశారా మాకు? మాకు ఎందుకు ఇట్లా చేశారు? నాకు ఇద్దరు చిన్నపిల్లలు, నాకు ఎందుకు ఇట్లా అన్యాయం జరిగింది? అదే మా ఆయన ఉన్నట్టయితే మాకు బతుకు బాగుండేదిగా, మేము ఇట్లా రోడ్డును పడాల్సినంత అవసరం ఉండదుగా, ఎందుకు ఇట్లా చేశారు మాకు? మాకు ఆ రోజు 18 లక్షలు వస్తాయని ఎందుకు అబద్ధం చెప్పారు? మాకు వచ్చే అంత నష్టపరిహారం ఆ రోజు ఎంతైతే 18 లక్షలు అని చెప్పారో అంత మాకు వచ్చేలా నా పిల్లలకి న్యాయం చేసేలా చేయమని కోరుకుంటున్నామండి.
అప్పుడు మీకు 18 లక్షలు వస్తాయని చెప్పి కేసు విత్డ్రా అయిపోయిన తర్వాత, కొట్టేసిన తర్వాత ఇప్పుడు ఎవరు మాట్లాడలేదమ్మా?
మాకు కేసు విత్డ్రా తీసుకుందో కూడా మాకు తెలియదు. కేసు నేను సంతకం చేయకుండా కేసు ఎలా కొట్టేస్తారండి? కేసు కొట్టేయలేదని చెప్పారు మాకు ఎస్ఐ గారు. కేసు ఫైల్ చేయలేదమ్మా మేము, అసలు మీ సెటిల్మెంట్ జరుగుతుందని చెప్పేసి స్టేషన్లో చెప్పారు. కేసు ఎలా కొట్టేశారు ఇవాళ? నాకు తెలియకుండా కేసు కొట్టేయాల్సినంత అవసరం ఏముంది? ఇప్పుడు నన్ను వచ్చి అడగాలి కదా మేము కేసు వాపస్ తీసుకుంటున్నామని. మేము మరి నేను పెడితేనే కదా సంతకం మీరు కేసు వాపస్ తీసుకునేది. మరి ఎవరి ప్లాన్తో చేశారు? అందరు కలిసి చేశారా? ఎస్ఐ వాళ్ళు, పోలీసు వాళ్ళు అందరు కలిపి అంటే లంచాలు తీసుకొని చేసినట్టేగా మరి ఇదంతా. మరి మాకు తెలియాలి కదా, మాకు తెలియాలి కదా మేము ఇట్లా చేస్తున్నాం అమ్మ, మేము సంతకం పెట్టించుకున్నాం అని చెప్పాలి కదా. మాకు పెట్టలేదు కదా, మరి మా ఇంటికి రాలేదు కదా. సరే నన్ను పిలిపించాలి కదా స్టేషన్ దగ్గరికి, నేను కేసు వాపస్ తీసుకుంటున్నానని. చేయకుండా మరి ఇవన్నీ ఎలా చేశారు? ఎవరిష్టంతో చేశారు? మీ ప్రభుత్వం ఉందని చేశారా? అంతే కదా. మరి నా పిల్లలు ఇవాళ ఏమైపోవాలని ఇట్లా ఎందుకు చేశారు మమ్మల్ని?
ఇప్పుడు మీరు ఎంతకాలం, సంవత్సరం నుంచి తిరుగుతున్నారు పోలీస్ స్టేషన్కి?
సంవత్సరం నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. సంవత్సరం నుంచి తిరుగుతూనే ఉన్నాను నా పిల్లల్ని తీసుకొని. సంవత్సరం నుంచి ప్రతిరోజు రావడమే, 2 రోజులకి 3 రోజులకి Kanchikacherla వచ్చి స్టేషన్ చుట్టూ తిరగడమే. ఏంటి సార్ అని అంటే, అమ్మ వాళ్ళు కోర్టుకు వెళ్ళారంటమ్మా, వాళ్ళు ఊరు వెళ్ళారంటమ్మా, వాళ్ళు విజయవాడలో ఉన్నారంటమ్మా అని ఎస్ఐ గారు చెప్పడం. సాయంత్రం దాకా కూర్చోవడం, మళ్ళీ సాయంత్రం పోవడం, మళ్ళీ తెల్లారు రావడం. జీవితం అంతా ఇంతే సరిపోయింది సంవత్సరం నుంచి. 2024 సెప్టెంబర్ 16వ తారీఖు చనిపోయాడు. 30వ తారీఖు మా ఆయన దినం అయిపోయింది.
దినం అయిపోయిన దగ్గర నుంచి 3 నెలలు ఏమో తిరిగాము. రిపోర్ట్ రానివ్వాలమ్మా, రిపోర్ట్ వచ్చినాక ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి ఎస్ఐ గారు మాట్లాడారు. తీరా రిపోర్ట్ వచ్చిన తర్వాత కరెంట్ షాక్ అని చెప్పిన తర్వాత అది ఇది అని చెప్పేసి 18 లక్షలు ఇన్సూరెన్స్ వచ్చిందని చెప్పి మమ్మల్ని మోసం చేసి ఇప్పుడు దాకా జీవితాంతం మమ్మల్ని సంవత్సరం నుంచి స్టేషన్ చుట్టూ తిప్పించుకుంటానే ఉన్నారు. మాకు ఏ న్యాయం జరగలేదు.
ఆ రోజు మాట్లాడిన నాయకులు ఈ రోజు మళ్ళీ వెళ్ళి కలిసారా?
ఈ రోజు వెళ్ళి కలిసిన పిలిపిస్తాం మాట్లాడదాం అంటున్నారు. మాట్లాడబట్టి 15 రోజులైనా కూడా ఇంతవరకు ఏమీ లేదు. వాళ్ళ బండి ఆపానని వాళ్ళది ఆ ఆటో మోగులూరు వాటర్ తోలుతా ఉంటే ఆ బండి ఆపేశానని చెప్పి బండి ఆపిన తర్వాత ఇట్లా అక్రమంగా మా డ్రైవర్ని కొట్టేసి బండి ఆపిందని చెప్పేసి నా మీద కేసు పెట్టారంట వాళ్ళు. సరే కేసు పెడితే మళ్ళీ నన్ను తీసుకెళ్ళను, నన్ను తీసుకెళ్ళిన తర్వాత బండి ఆపామని చెప్పి రోజుకు ఒక కానిస్టేబుల్ తీసుకొచ్చి రోజుకు పొద్దున ఒకళ్ళు సాయంత్రం ఒకళ్ళని పంపించాడు ఎస్ఐ గారు బండి కోసం. మరి వాళ్ళ బండికి వాళ్ళు పంపించినప్పుడు నా భర్త మీద నాకుండదా? నీవు ఆఫ్టర్ ఆల్ నువ్వు బండి కోసమే నువ్వు అంత ఇదైపోయావు, మరి నా జీవితం పోయిందిగా, మరి నా భర్త పోయాడుగా, నీ పనిలోకి వచ్చి కరెంట్ షాక్ కొట్టి చనిపోయి మరి నువ్వు చేసింది ఏంటిది ఇది? అది అంటే మేము తక్కువ కులం అని చెప్పేసి మమ్మల్ని ఎట్లా చేశారా, మమ్మల్ని రోడ్డునేసారా? అదే మరి బీసీకి ఇదేమీ లేదా అంటే మేము ఓన్లీ ఒక చాకలోలం అని చెప్పేసి మేము ఇదా అంటే మేము లెక్కలో లేవా అంటే మీయే జీవితాలా?
ఇంతకుముందు మీ భర్త ఉన్నప్పుడు పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందమ్మా?
మా భర్త ఉన్నప్పుడు మాకు అసలు నేను ఇంట్లో నుంచి బయటికి కూడా పనికి వెళ్ళలేదు. నా భర్త ఇవాళ చనిపోయిన తర్వాత మేము రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. నా పిల్లలకు కూడా వాళ్ళ చదువులు ఏం పెట్టి పోషించాలి నేను, వాళ్ళని ఏం పెట్టించి కూడా నేను వాళ్ళ చదువులకి ఏంటి పరిస్థితి ఏంది? మరి నేను నాకు పని చేత కాదు, నేను పనికి వెళ్ళేదాన్ని కాదు. మా ఆయన ఎప్పుడు నన్ను పనికి పంపించలేదు. ఈ సంవత్సరం నుంచి ఎన్ని బాధలు పడుతున్నానో ఎన్ని చేస్తున్నానో మా మావయ్య నన్ను అడగండి, మా మావయ్య గారు కూడా చెప్తాడు. అంత పిల్లలతో అంత ఇబ్బంది పడుతున్నా నేను.
నీ పేరేంటమ్మా?
అవినాష్.
అవినాష్, ఎన్నో తరగతి చదువుతున్నావు?
7.
7. మీ నాన్నగారి పేరేంటి?
రామకృష్ణ.
రామకృష్ణ. మీ నాన్నగారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
ఉన్నప్పుడైతే బాగా చూసుకున్నాడు, లేనప్పుడైతే బాగా చూసుకోలేడు.
అక్కడైతే మేము ఆ రేతి రాలేదండి ఆడికి. మేము గుంటూరు నుంచి వచ్చేటప్పటికే పోస్ట్ మార్టానికి ఇచ్చారు. మేము ఎందుకు ఇచ్చారు పోస్ట్ మార్టానికి, ఆ పిల్లగాడిని ఎందుకు ఇచ్చారని చెప్పాను. మేము అడిగితే మా వాళ్ళు వాళ్ళందరూ కలిసి డబ్బులు వస్తాయని చెప్పానన్నారు. ఇస్తారని ప్రెసిడెంటే చెప్పాడని చెప్పానని అన్నారు. సరే ప్రెసిడెంట్ అని చెప్పానంటే కొన్ని రోజులు ఉండా నేను ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళాము, రిపోర్ట్ తీసి వచ్చిన. మరి ఏంటంటే మా పిల్లకి ఏదో న్యాయం చేయండి అండి, అల్లుడు చనిపోయాడు కదా, మరి ఏంటంటే అంటే వస్తాయమ్మా నిదానంగా ఉండండి, కత్తి రిపోర్ట్ వచ్చిందాక మాట్లాడదామని అన్నారు. రిపోర్ట్ వచ్చినా రిపోర్ట్ తీసుకొని వెళ్ళాము మనకి. రిపోర్ట్ తీసుకొని వెళ్తే ఇదేముంది ఓ పేపరేగా ఆడ పెట్టండి తీసుకెళ్ళానని చెప్పాను అన్నాడు. పట్టించుకోలేదు, చేయలేదు. పిల్ల సంవత్సరం నుంచి తిరుగుతానే ఉన్నాం, తిండి పొదేశం కానీ దేనికన్నా కానీ మేమే చూసుకుంటున్నాం, పిల్లని పోగొట్టుకోవట్లేదు. మరి ఎవరు పట్టించుకోకపోతే ఇక ఆ పిల్ల అత్త మామలు కూడా పట్టించుకోవట్లేదు. నిజంగా మాట్లాడితే ఎవరు పట్టించుకోవట్లేదు నా పిల్లని. నా పిల్లకి మేమే అండగా ఉండి అట్టగట్ట ఉండా కూడా నేను వచ్చి ఉండా కూడా నా పిల్లకాడ వచ్చి కూర్చొని తింటుంది, అట్ట తింట తింట తింటుంది అని చెప్పని మాట్లాడుతున్నారు. నా పిల్ల కోసం నేను వచ్చి ఉంటున్నాను, నా పిల్లకి న్యాయం చేయమని అడుక్కుంటున్నాను నేను.
మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మాకు నష్టపరిహారం మాకు 18 లక్షలు ఇస్తానన్నారు కాబట్టి మాకు ఇప్పించండి. నా పిల్లల్ని నేను పెట్టుకొని నేను బతుకుతాను. అది లేదు అనుకుంటే చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోమని వేడుకుంటున్నాను.